వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. న్యూమరాలజీ పరంగా మీ లక్కీ నెంబర్ బట్టి మీ భవిష్యత్ ఎలా ఉంటుందో, మీకు ఏ ఫీల్డ్స్ కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే న్యూమరాలజీలో పుట్టిన తేదీ లక్కీ నెంబర్ అని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం వీటన్నిటినీ కలిపినప్పుడు ఒక సింగిల్ డిజిట్ నెంబర్ వస్తుంది. దాన్నే destiny number, ఆత్మ సంఖ్య అంటారు. దీన్నే లక్కీ నెంబర్గా తీసుకోవాలని, ఇదే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఇస్తుందని న్యూమరాలజీకి సంబంధించిన అన్ని ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఎవరైనా సరే మీ లక్కీ నెంబర్ ఏంటి అన్నప్పుడు మీ డేట్ చెప్పద్దు. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఓన్లీ పుట్టిన డేట్ చెప్పద్దు. పుట్టిన డేటు, మంత్, ఇయర్ అన్నీ యాడ్ చేయండి. అన్నీ యాడ్ చేసినప్పుడు ఫైనల్గా వచ్చే సింగిల్ డిజిట్ మీ లక్కీ నెంబర్ అవుతుంది. దాన్నే ఆత్మ సంఖ్య లేదా డెస్టినీ నెంబర్ అంటారు, లక్కీ నెంబర్ అంటారు. లక్కీ నెంబర్ ఫోర్ వాళ్ళకి లైఫ్ ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే, లక్కీ నెంబర్ ఫోర్ మీద నవగ్రహాల్లో రాహు ప్రభావం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. లక్కీ నెంబర్ ఫోర్ వాళ్ళకి ఎప్పుడు కూడా పక్క వాళ్ళకి సలహాలు ఇస్తే వాళ్ళు జీవితంలో బాగా డెవలప్ అవుతూ ఉంటారు. అంటే వీళ్ళు ఎవరికైనా సలహాలు ఇస్తే వాళ్ళు బాగా జీవితంలో డెవలప్ అవుతారు. ఎవరికైనా చిన్న హెల్ప్ చేసినా వాళ్ళు లైఫ్లో చాలా టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. పరులకు పెన్నిధి అంటారు, పక్క వాళ్ళకు ఉపయోగపడే జాతకం అంటారు. అందుకే ఎప్పుడు కూడా పుట్టిన తేదీ, నెల, సంవత్సరం మొత్తం కలిపినప్పుడు వచ్చిన సింగిల్ డిజిట్ ఫోర్ అయిన వాళ్ళు, destiny number ఆత్మ సంఖ్య నాలుగు వాళ్ళు పక్క వాళ్ళకు ఉపయోగపడే విధంగానే జీవితం గడుపుతూ ఉంటారు. ఇంకొకటి, destiny నెంబర్ ఫోర్ వాళ్ళ చేతిలో డబ్బు నిలబడదు. డబ్బు చాలా ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. న్యూమరాలజీ పరంగా ఫోర్ నెంబర్ లక్కీ నెంబర్ ఉన్నవాళ్ళు విపరీతంగా డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. అందుకని బల్క్ అమౌంట్ ఎప్పుడున్నా సరే క్యాష్ రూపంలో సేవ్ చేసుకోకండి, ప్రాపర్టీస్ కొనేయండి. ఫోర్ నెంబర్ వాళ్ళు అందుకే ఎప్పుడూ కూడా బ్యాంకులో మనీ సేవ్ చేసుకోకూడదు, ప్రాపర్టీస్ కొనుక్కోవాలి. అప్పుడే మీ డబ్బు నిలబడుతుంది. తర్వాత ఈ లక్కీ నెంబర్ ఫోర్ వాళ్ళకి పెద్ద శత్రువు ఎవరంటే వాళ్ళ మనసు. వాళ్ళ మనసే వాళ్ళకు శత్రువు. ఎందుకంటే రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఎవరు ఏం అపకారం చేస్తారో, ఎలాంటి ప్రాబ్లం వస్తుందో, ఇలాంటి ఆలోచనలు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళు అపకారం కలిగిస్తారేమో, లేదా ఈ విషయంలో చెడు జరుగుతుందేమో, ఇలా ఆలోచనల్లోనే వాళ్ళు భయపడుతూ ఉంటారు. కాబట్టి మనసు ఎక్కువ కంట్రోల్లో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. నెంబర్ ఫోర్ వాళ్ళకి మనసే శత్రువు.
Destiny number four, lucky number four వాళ్ళకి ఏ ఫీల్డ్ బాగా కలిసి వస్తుంది అంటే మెడికల్ ఫీల్డు, ఇంజనీరింగ్ ఫీల్డు రెండూ కలిసి వస్తాయి. టెక్నికల్ ఫీల్డ్లోకి వెళితే, ఇంజనీరింగ్ సెక్టార్లోకి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ జాబ్ వస్తుంది. ఎందుకంటే న్యూమరాలజీ ఏం చెప్తుందంటే ఈ లక్కీ నెంబర్ ఫోర్ వాళ్ళు ప్రభుత్వ శాఖలలో ముద్రణాధికారం పొందుతారు అని న్యూమరాలజీ మనకు చెప్తుంది. అందుకే డెస్టినీ నెంబర్ ఫోర్ వాళ్ళకి గవర్నమెంట్ సెక్టార్లో సైన్ చేసి స్టాంప్ వేసే యోగం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇంజనీరింగ్ సెక్టారు, టెక్నికల్ సెక్టారు మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మెడికల్ ఫీల్డ్లో కూడా వెళ్ళచ్చు. నెంబర్ ఫోర్ వాళ్ళకి మెడికల్ ఫీల్డ్ కూడా బాగా కలిసి వస్తుంది. మెడికల్లో బ్రహ్మాండంగా టాప్ పొజిషన్కి వెళ్తారు. గవర్నమెంట్ హాస్పిటల్స్లో మంచి డాక్టర్స్గా ఎస్టాబ్లిష్ అవ్వగలుగుతారు. అంటే నెంబర్ ఫోర్ వాళ్ళకి గవర్నమెంట్ సొమ్ము తినే యోగం వాళ్ళ జాతకంలోనే ఉందని న్యూమరాలజీకి సంబంధించిన అన్ని గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగే ఈ డెస్టినీ నెంబర్ ఫోర్ వాళ్ళకి కలిసి వచ్చేటటువంటి తేదీలు నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి. ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. అలాగే వారాల పరంగా శనివారం, ఆదివారం, సోమవారం బాగా కలిసి వస్తాయి. రంగుల పరంగా ash colour, light blue colour బాగా కలిసి వస్తాయి. అంటే బూడిద రంగు, లేత నీలం రంగు, ఈ రెండు రంగులు కూడా చాలా బాగా కలిసి వస్తాయి. వీళ్ళకి లైఫ్ టర్నింగ్ ఏజెస్ ఎప్పుడంటే ఇరవై రెండో సంవత్సరం టర్నింగ్ పాయింట్, మళ్ళీ ఇరవై నాలుగో సంవత్సరం టర్నింగ్ పాయింట్, ఇరవై ఆరో సంవత్సరం టర్నింగ్ పాయింట్. ఇరవై ఆరో సంవత్సరంలో టాప్ పొజిషన్లో లైఫ్లో ఉంటారు. ముప్పై ఒకటో సంవత్సరం అయితే విపరీతంగా డబ్బులు సంపాదించి సొసైటీలో హయ్యెస్ట్ పొజిషన్లో ఉంటారు. అందుకే వీళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చే ఏజ్లు కూడా న్యూమరాలజీలో చెప్పారు. వస్తే ఇరవై రెండో సంవత్సరంలో వస్తుంది, లేతే ఇరవై నాలుగో సంవత్సరంలో వస్తుంది, లేదా ఇరవై ఆరో సంవత్సరంలో వస్తుంది, లేదా ముప్పై ఒకటో సంవత్సరంలో వస్తుంది. ఈ ఏజ్లో ఎప్పుడైనా సరే లక్కీ నెంబర్ ఫోర్ వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వస్తుంది. కానీ గవర్నమెంట్ జాబ్ రావటం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఈ డెస్టినీ నెంబర్ ఫోర్ వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళకి అరేంజ్డ్ మ్యారేజెస్ అవ్వవు, లవ్ మ్యారేజెస్ అవ్వటానికి అవకాశం ఎక్కువగా ఉందని న్యూమరాలజీలో చెప్పడం జరిగింది. అలాగే లైఫ్ పార్ట్నర్ నెంబర్స్ ఎలా ఉంటే బాగుంటుందంటే లక్కీ నెంబర్ ఫోర్ వాళ్ళకి ఎయిట్ నెంబర్ వాళ్ళు వస్తే చాలా బ్రహ్మాండంగా మ్యాచ్ అవుతుంది, లేదా వాళ్ళ నెంబర్ ఫోర్ వచ్చినా కూడా బాగా మ్యాచ్ అవుతుంది, లేదా సిక్స్ నెంబర్ వచ్చినా కూడా మ్యాచ్ అవుతుంది. అందుకే ఈ లక్కీ నెంబర్ ఫోర్ వాళ్ళు లక్కీ నెంబర్ ఎయిట్ వాళ్ళని కానీ లక్కీ నెంబర్ సిక్స్ వాళ్ళని కానీ మ్యారేజ్ చేసుకోవాలి. ఎయిట్ వాళ్ళని చేసుకుంటే ఇంకా తిరుగుండదు, బ్రహ్మాండమైనటువంటి మ్యారిటల్ లైఫ్ ఉంటుంది.
అదేవిధంగా ఈ లక్కీ నెంబర్ ఫోర్కి అధిపతి రాహువు కాబట్టి, రాహువుకు అధిష్టాన దైవం దుర్గాదేవి కాబట్టి వీళ్ళు ఎక్కువగా దుర్గాదేవిని పూజిస్తూ ఉండాలి. దుర్గాదేవిని ఎంత పూజిస్తే అంత అదృష్టం బాగా కలిసి వస్తుంది. అందుకే లక్కీ నెంబర్ ఫోర్ వాళ్ళు వీలైనప్పుడల్లా ఏదైనా సమస్య వస్తే దుర్గాదేవి టెంపుల్కి వెళ్ళి రాహుకాలంలో నిమ్మకాయ దీపాలు వెలిగించుకోండి. ఖచ్చితంగా ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు. ప్రతిరోజు కూడా దుమ్ దుర్గాయై నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద వెళ్ళండి. మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. నెలకు ఒకసారి దుర్గాదేవి కుంకుమార్చన చేయించుకుంటే కూడా చాలా వరకు అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ సెక్టార్లో జాబ్ చేసేటటువంటి నెంబర్ లక్కీ నెంబర్ ఫోర్. అలాగే వీళ్ళకి కలిసి వచ్చే వ్యాపారాలు కూడా కొన్ని ఉన్నాయి. Iron, cement, oils, contracts, construction ఈ ఫీల్డ్స్ బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. నెంబర్ ఫోర్ వాళ్ళు ఇనుము వ్యాపారం చేసినా, ఉక్కు వ్యాపారం చేసినా, నూనె వ్యాపారం చేసినా, కన్స్ట్రక్షన్ బిజినెస్ చేసినా తిరుగులేని విధంగా రాణించగలుగుతారు. దుర్గాదేవిని పూజించండి, సమస్త శుభాలు సిద్ధింపజేసుకోండి. అలాగే date of birth, date, month, year మొత్తం కలిపినప్పుడు సింగిల్ డిజిట్ నెంబర్ ఐదు వచ్చినట్లయితే కనుక ఆ డెస్టినీ నెంబర్ ఫైవ్ వాళ్ళ మీద నవగ్రహాలలో బుధుడి ప్రభావం ఎక్కువగా పనిచేస్తుంది. పుట్టిన తేదీ, నెల, సంవత్సరం మొత్తం కలిపినప్పుడు, డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేసినప్పుడు ఫైనల్గా సింగిల్ డిజిట్ ఐదు వస్తే ఈ డెస్టినీ నెంబర్ ఫైవ్ ఆత్మ సంఖ్య ఐదు వాళ్ళ మీద బుధుడి ప్రభావం ఎక్కువగా పనిచేస్తుంది. ఈ ఫైవ్ లక్కీ నెంబర్ వాళ్ళు ఎలా ఉంటారంటే చిక్కడు దొరకడు అన్నట్లుంటారు. నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్లుగా లైఫ్లో ముందుకెళ్తూ ఉంటారు. అంటే సిచ్యుయేషన్కి తగ్గట్టుగా బిహేవ్ చేసే లక్షణం ఉంటుంది. శత్రువైనా సరే వీళ్ళకి ఎదురుగా వచ్చినప్పుడు వీళ్ళ మాటల చాకచక్యంతో శత్రువు చేత పూలదండ వేయించుకోగలరు, శత్రువుని మిత్రుడిగా మార్చుకోగలరు. అలాంటి ప్రత్యేకమైన క్వాలిటీ లక్కీ నెంబర్ ఫైవ్ వాళ్ళకు ఉంటుంది. అలాగే లక్కీ నెంబర్ ఫైవ్ వాళ్ళు ఇంట్రావర్ట్స్, ఎక్స్ట్రావర్ట్స్ కాదు. అంటే వాళ్ళ మనసులో ఏముందో పుట్టించిన బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడు, అంత ఇంట్రావర్ట్స్గా ఉంటారు. ఎప్పుడో జరిగిపోయిన విషయాలు కూడా ఆలోచించుకుంటూ ఉంటారు. అంటే డీప్ థింకింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. పదిహేను సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం అప్పుడు అలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్తూ ఉంటారు. అంటే ప్రతి చిన్న విషయాన్ని ఎక్కువగా డీప్గా థింక్ చేసేటటువంటి లక్షణం ఈ డెస్టినీ నెంబర్ ఫైవ్ ఆత్మ సంఖ్య ఐదు వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇంట్రావర్ట్స్ ఎక్కువ థింక్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి పర్టికులర్గా ఫ్రెండ్షిప్ అంటూ ఉండదు, అందరితో కలిసిపోతారు. కానీ అవసరమైనప్పుడే వ్యక్తులతో పలకరింపు చర్యలు ఉంటాయి, అవసరం లేనప్పుడు వాళ్ళ పని వాళ్ళు చూసుకునే ప్రత్యేకమైన నేచర్ ఉంటుంది. అందుకే వీళ్ళు ఎక్కువగా ఒంటరితనంలో ఆనందాన్ని కోరుకుంటూ ఉంటారు. లోన్లీనెస్ అంటే వీళ్ళకి బాగా ఇష్టం. అందరితో కలిసినట్టే ఉంటారు, కలుపుగోలుగా ఉంటారు, అవసరానికి మాత్రమే అలా ఉంటారు. మళ్ళీ అవసరం లేనప్పుడు అంత ఫ్రెండ్షిప్స్లో ఎస్టాబ్లిష్ చేయరు. ఒంటరితనంలో ఆనందాన్ని కోరుకుంటారు, వాళ్ళ వరకు వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చూసుకుంటారు. అలాంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు డెస్టినీ నెంబర్ ఫైవ్ వాళ్ళకు ఉంటాయి.
ఈ ఆత్మ సంఖ్య ఐదు వాళ్ళకి ఏ రంగాలు బాగా కలిసి వస్తాయో, వీళ్ళ అదృష్టం ఎలా ఉంటుందో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఎప్పటికప్పుడు న్యూమరాలజీకి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు, పామిస్ట్రీ గురించిన విషయాలు, ఆస్ట్రాలజీ గురించిన విషయాలు ఇవన్నీ తెలుసుకోవాలన్నా, పురాణ ప్రవచనాల గురించి తెలుసుకోవాలన్నా, మంత్రశాస్త్ర రహస్యాలు తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.